మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు శుభవార్త, డిసెంబర్ నుండి కొత్త విధానం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. మరి చూడండి ఫ్రెండ్స్. అయితే వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులతో సహా వివిధ వర్గాలకు నెల నెలా ప్రభుత్వం అందించే చేయూత పింఛన్ల పంపిణీ ప్రక్రియలో అధికారులకు అధికారులు కీలక సంస్కరణకు శ్రీకారం చుట్టారు. పింఛన్దారులు పడుతున్న ఇబ్బందులను తొలగించేందుకు, చెల్లింపులను మరింత సులభతరం చేయడానికి ప్రస్తుతానికి రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో సెర్ప్ అధికారులు ముక్తు ముఖ గుర్తింపు అంటే ఫేస్ రికగ్నైజేషన్ ప్రక్రియను అమలు చేస్తున్నారు. ప్రస్తుతం చేయూత పింఛన్లు పంపిణీకి ప్రధానంగా ఆధార్ బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ విధానాన్ని అమలు ఈ విధానాన్ని ఉపయోగిస్తున్నారు. అయితే ఈ విధానంలో అనేక సమస్యలు అనేవి తలెత్తుతున్నట్లు తెలుస్తుంది. మరి ఈ అధిక వయసు, ఆరోగ్య సమస్యలు, చర్మ రుగ్మతలు, వృత్తిపరమైన అనుకూలంగా పనులు కారణంగా చాలామంది వృద్ధులకు, దివ్యాంగులకు వేలిముద్రలు సరిగ్గా రావడం లేదు. వేలిముద్రలు రాకపోతే లబ్ధిదారులు మళ్ళీ ఆధార్ కేంద్రాన్ని సందర్శించి బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఆధార్ సెంటర్లకు వెళ్ళడానికి వయో వయోధికులు, రుగ్మతలతో బాధపడేవారు తీవ్రంగా ఇబ్బందులను పడుతున్నారు. దీనివల్ల పింఛన్ సకాలంలో అందక లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారంగా ఆధార్ అథెంటికేషన్కు ప్రత్యామ్నాయంగా ఫేస్ రికగ్నైజేషన్ యాప్ను అమలు చేయాలని అధికారులు నిర్ణయించారు. ఈ యాప్ ద్వారా ఇకపై పింఛన్దారులకు పంపిణీ సమయాల్లో వేలిముద్ర టెన్షన్ పూర్తిగా తొలగిపోనుంది. మేడ్చల్ జిల్లాలో కలిపి కలిపి సుమారు రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది పింఛన్ లబ్ధిదారులు ఉన్నారు. వారు వీరిలో సుమారు పది నుంచి పదిహేను శాతం వయోధికారులు, అలాగే ఫైలేరియా, డయాలసిస్ వంటి దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతున్న బాధితులు ఉన్నారు. వీరి విషయంలో అధికారులు మరింత ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అనారోగ్యం, వృద్ధాప్యం కారణంగా బ్యాంకులకు, తపాలా కార్యాలయాలకు రాలేని ఈ లబ్ధిదారుల కోసం సెర్ప్ సిబ్బంది వారి ఇళ్ల వద్దకే వెళ్ళి మొబైల్ యాప్లో ముఖ గుర్తింపు ప్రక్రియను గుర్తు పూర్తి చేస్తున్నారు. మిగిలిన లబ్ధిదారులు బ్యాంకులకు లేదా పోస్టల్ కార్యాలయాలకు వచ్చినప్పుడు కూడా సెర్ప్ సిబ్బంది ఈ యాప్ ద్వారా ముఖ గుర్తింపు ప్రక్రియను వేగంగా పూర్తి చేసి పింఛన్ డబ్బులను అందజేస్తారు. ముఖ గుర్తింపు ద్వారా ధృవీకరించబడిన సమాచారాన్ని బ్యాంకులు, పోస్టల్ అధికారులకు సమర్పించడం ద్వారా చెల్లింపు ప్రక్రియ సజావుగా పూర్తవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కొత్త విధానం అమలుపై ఇప్పటికే సిబ్బందికి పూర్తి స్థాయిలో శిక్షణ చేస్తా ఇచ్చామని, ఇది పింఛన్ పంపిణీలో పారదర్శకతను పెంచడంతో పాటు లబ్ధిదారులకు ఎంతో ఉపశమనం కలిగిస్తుందని మేడ్చల్ జిల్లా అదనపు కలెక్టర్ రాధా రాధికా గుప్తా తెలిపారు. ఈ ముఖ గుర్తింపు సాంకేతిక ద్వారా పింఛన్దారులు ఇకపై ఆధార్ బయోమెట్రిక్ సమస్యల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. త్వరలోనే రాష్ట్రమంతటా ఇదే విధానం అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe. Thanks for watching.